Welcome to fact check. నేను వైష్ణవి. డబ్బులకి పిల్లలు పుట్టిస్తామని ఎవరైనా చెబితే నమ్మేసే వాళ్ళు అంతిమంగా మోసపోకుండా ఉంటారా? ఎన్నిసార్లు మోసపోయినా, ఎన్ని విధాలుగా మోసం చేసినా కొత్త కొత్త పద్ధతుల్లో మోసం చేస్తూనే ఉన్నారు. దుబాయ్లోని ఫస్ట్ కమర్షియల్ బ్రోకర్స్ అనే సంస్థ జెండా ఎత్తేయటమే ఇప్పుడు అనేక మంది భారతీయుల్ని నిండా ముంచుతోంది. ఈ సంస్థ సిగ్మా వన్ క్యాపిటల్ అనే మరొక సంస్థతో కలిసి స్టాక్ ఎక్స్చేంజ్ ట్రేడింగ్లో భారీ లాభాలు వస్తాయని ఆశపెట్టింది. స్టాక్ ఎక్స్చేంజ్ ట్రేడింగ్లో అధిక లాభాల్ని వాగ్దానం చేసి అనేక మంది నుంచి పెట్టుబడులు సేకరించారు. దాదాపు నలభై మంది ఉద్యోగులతో కూడిన కాల్ సెంటర్ ద్వారానే పెట్టుబడిదారులను సంప్రదించి వారిని మోసం చేసినట్లు తెలుస్తోంది. అయితే సంస్థ రాత్రికి రాత్రి అదృశ్యమై పెట్టుబడిదారుల డబ్బును తీసుకొని పరారయ్యారు. గత నెల వరకు ఈ సంస్థ దాదాపు నలభై మంది ఉద్యోగులతో క్యాపిటల్ గోల్డెన్ టవర్లో పనిచేస్తూ వస్తోంది. ఫోరెక్స్ ట్రేడింగ్ ఆఫర్లతో పెట్టుబడిదారులకి ఫోన్లు చేస్తూ డబ్బుల్ని సేకరిస్తోంది. ఆ కార్యాలయానికి చెందిన తాళాలు తిరిగిచ్చి అన్నిటినీ స్వీప్ చేసి వెళ్ళిపోయినట్లు క్యాపిటల్ గోల్డెన్ టవర్లోని ఒక సెక్యూరిటీ గార్డ్ అక్కడికొచ్చిన బాధితులకి చెబుతున్నాడు. గల్ఫ్ ఫస్ట్, సిగ్మా వన్ అనే పేర్లని పరస్పరం మార్చి మార్చి ఉపయోగించారని, రెండు ఒకే సంస్థలో భాగమని చెప్పారని వాపోతున్నారు. బాధితులలో భారతీయులు, ముఖ్యంగా మలయాళీ ఎక్కువగా ఉన్నారు. ఇతర దేశాల పెట్టుబడిదారులు కూడా ఈ మోసంలో బాధితులయ్యారు. ఈ సంస్థలు కోట్లాది రూపాయల విలువైన దిర్హాంలను సేకరించినట్లు గుర్తించారు. dubai పోలీసులు గల్ఫ్ ఫస్ట్ కమర్షియల్ బ్రోకర్స్ మరియు సిగ్మా వన్ క్యాపిటల్పై కేసు నమోదు చేశారు. అయితే బాధితులకు డబ్బు తిరిగి రాకపోవచ్చనే ఆందోళన కూడా వ్యక్తమవుతోంది. మోసపోయిన వాళ్ళు చదువుకోని వాళ్ళు మాత్రమే కాదు, బాగా చదువుకున్న వాళ్ళను కూడా ఇట్టే మోసం చేస్తున్నారు. చదువుకుంటే సరిపోదని, అత్యాశ ఉండకూడదని ఇలాంటి నేరాలు నిరూపిస్తుంటాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.